ట్రాన్స్ఫార్మర్ మరమ్మతు చేస్తుండగా జూనియర్ లైన్మెన్ గణేష్ ఇరవై నాలుగు సంవత్సరాలు మృతి. మెదక్ జిల్లా అల్లాదుర్గం మండల కేంద్రంలో రహదారి పక్కనే ఉన్న ట్రాన్స్ఫార్మర్ మరమ్మతుల కోసం ఉదయం జూనియర్ లైన్మెన్ గణేష్ అల్లాదుర్గం లైన్మెన్ రామకృష్ణతో పాటు ఒక ట్రాన్స్ఫార్మర్ మరమ్మతుల కోసం వెళ్లిన గణేష్ ట్రాన్స్ఫార్మర్ వద్ద ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తగిలి కింద పడడంతో అతన్ని జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలోనే చనిపోయాడని స్థానికులు తెలిపారు.
ఇప్పుడు ఏదున్నా కానీ ఫోన్లో రికార్డింగ్ తీయాలి, మనం చూడాలి. అల్లూరుగంలో వాని రికార్డు అందుకే డ్యూటీ కానీ రెడ్డిపల్లి వెంకటరావు పెట్టుబడి డ్యూటీ అది ఆయన రామకృష్ణకే తెలుసు, ఆయనకే తెలుసు వాళ్ళిద్దరికి.
ఎవరు రామకృష్ణ ఎవరు?
ఆ రామకృష్ణ అల్లూరుగం హెల్పర్.
ఉమ్.
ఆయన వచ్చి చెప్తేనే కరెక్ట్ అన్ని తెలుస్తాయి మాకు. ఇప్పటిదాకా ఇంకా మాటలు మా ఏం మాట్లాడలేము, మాకేం తెలియదు.
మీకు ఏమని ఫోన్ చేసిర్రు?
మాకు ఎరువులు ఫోన్ చేసి ఆయన హెల్పర్ పోయి ఫోన్ చేయలేదు. ఆ, అంతే సంగతి. ఇప్పుడు హాస్పిటల్కి వచ్చినాక మాకు తెలియదు చచ్చిపోయింది.
ఉమ్.
హాస్పిటల్కి వచ్చినాక తెలుసు మాకు చచ్చిపోయింది.
ఏరి వాళ్ళు రామకృష్ణ ఎక్కడుండు మరి?
ఇక్కడనే ఉన్నాడు పక్క, ఇక్కడనే ఉన్నాడు. ఆయన ఆయనకు అడిగితేనే తెలుస్తుంది అంతా మాకు. ఏదున్నా ఆయనకే తెలుసు. డ్యూటీ కాకుండా పోయి.
పొద్దుంతా వాడుకున్నారు. మార్నింగ్ ఏడు రాలేడు. యవ్వా
నీకు ఏమని చేసిర్రు? ఫోన్ ఏమని చేసిర్రు నీకు?
ఏమో ఖరాబ్ ఉన్నదని ఫోన్ చేసిండు. వానికి ఫోన్ చేయగానే పోయిండు. పొద్దుంతా వాటే ఉన్నాడు. వాని ఏడాడి చేసిర్రు.
ఎప్పుడు పోయిండు ఇంట్లోకించి?
పొద్దుపీకి ఉల్లిగడ్డలు టమాటాలు తీసుకొని సబ్ స్టేషన్లోకి ఏదో పోయారు. ఏం చేసుకున్నారు, ఏం తిన్నారు? యవ్వా యవ్వా అయ్యో.
తమ్మనగారి గణేష్. ఏం చెప్పు, ఏం కావాలి ఇప్పుడు వెళ్తే ఇప్పుడు మేము లైన్లో తిరిగినాం సార్.
ఏమైంది? ఉమ్.
లైన్లో తిరిగి మేము వస్తుంటే వస్తున్నాం ఇట్లా మొత్తం ఫేస్ ఫేస్ చూసుకొని పోల్ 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 తిరుక్కొని వచ్చినాం. తిరుక్కొని వచ్చి చూసినాం. చూస్తే ఇప్పుడు అక్కడ హాఫ్ అన్ అవర్ దాకా గంట సేపు తిరిగినాం మేము. ఇద్దరం వాళ్ళు తిరిగినాం లైన్ కిందనే. తిరిగిన తర్వాత మనకు ఫస్ట్ గీర గీర కట్ చేసినాం కదా పొద్దుగాల, రాత్రి కట్ చేసినాం కదా, దీనికి ఇప్పుడు కలుపుకోదామా అని అన్నాడు.
ఉమ్.
అంటే నాన్న అన్న మరి దానికి అమ్మింగ్ వస్తుంది అని అన్న. దాని అమ్మింగ్ వస్తుంది, సోలార్ అమ్మింగ్ వస్తుంది అంటే గ్లౌజులు చెప్పాలంటే గ్లౌజ్ గ్లౌజ్ తీసుకుని వచ్చిన.
ఉమ్. ఉమ్.
గ్లౌజ్ తీసుకుని వచ్చిన గ్లౌజులు ఆయన చేతిలో పెట్టిన. ఎర్త్రాడు తీసుకురాపో మరి అని అన్నాడు.
ఉమ్.
ఎర్త్రాడు తీసుకుని వచ్చిన ఇట్లా వెళ్తున్నా, ఎర్త్రాడు తీసుకుని బండి మలిపిన, బండి మలిపి ఒక ట్రాన్స్ఫార్మర్ దాటాలకి ఆయన బొర్రమని మండింది.
ఉమ్.
ఎక్కి చూసేలకి మరి ఎంత వచ్చింది, కింద పడ్డాడు.
ఎన్ని రోజుల నుంచి చేస్తారు మీ దగ్గర? మీ ఇద్దరు కలిసి ఎన్ని రోజుల నుంచి చేస్తారు?
మేము ఆయన మించుమించు పది నెలలు అవుతుంది ఇప్పుడు. ఆయన ఆలూరులో
ఇప్పుడు ఈ సంఘటన జరిగింది ఎక్కడ? ఈయన ఎక్కడ పని చేస్తాడు? ఎక్కడ లైన్ మెన్ ఈయన?
రెడ్డిపల్లి జూనియర్ ఆయన జూనియర్ వెంకటరావుపేట రెడ్డిపల్లి.
హెల్పరా లైన్ మెనా? Junior line man. ఎక్కడ ఏరియా వస్తుంది ఇది? ఎందుకు వచ్చింది మరి అల్లాదూరికి ఎందుకు వచ్చాడు?
నేను కూడా ఆయన లేకపోతే ఆయన నా దగ్గరికి వస్తాడు, కలిసి చేసుకుంటాం కలిసి చేసుకుంటాం.
ఇద్దరు కలిసి ఎల్సీ తీసుకోవాలని తెలియదా మరి మీకు?
ఆయన తీసుకోలేడు.
నేను
నీ ఏరియాకి ఆయన పిలిచినావు కదా, నీకు తెలియదా ఎల్సీ తీసుకోవాలి?
నేను ఎక్కుతా అని చెప్పలేడు నాకు అసలుకే, ఎక్కుతా అని చెప్పలేడు.
ఉమ్.
నేను ఎత్తురాడు తేప అన్నాడు. ఎత్తురాడు కానీ నేను సతీష్ రావు సతీష్ గారు ఉండే సతీష్ గారికి వచ్చిన సంఘటన జరిగిన పోయి పోయి ఇట్లా ప్రెస్ చేసి అప్పటికే ఇట్లా ఆన పట్టింది. ఇట్లా ప్రెస్ చేసి అంబులెన్స్ ఫోన్ చేసింది. అంబులెన్స్ ఫోన్ చేసి వచ్చినాం.
ఉమ్. వచ్చేసరికి ఉండేనా ప్రాణం ఉండేనా?
ఉండే ఉండే మధ్యలో పోయింది అట్లా పోయింది.
ఇక్కడికి తీసుకొచ్చినాక పోయిందా?
కానీ ఇప్పుడు ఆయన చెప్పలేడు మనకు ప్రాణం ఉన్నా నేను అంటున్నా ఇద్దరం కూడా ప్రెస్ చేసుకుని గుండె మీద ప్రెస్ చేసుకుని వచ్చినాము.
నువ్వు లేవా ఇంట? ఉమ్.
ఆయన ప్రాణముల సంగతి చెప్పలేడు, చెప్పాడు దాకన కొడుకు పోతుంది తెలుస్తుంది తెలియదు అన్నాడు.
డైరెక్ట్ జోగిపేట తీసుకొచ్చిరా?
జోగిపేట తీసుకొచ్చింది తేడా పని.
డాక్టర్ ఏమన్నాడు వచ్చినాక?
మళ్ళీ ఇక అవి అన్ని ఇట్లా పెట్టిండు. పెట్టి చూసి పిల్లగాడు నేను పోయినా అని చెప్పి.
రాజీవ్ గాంధీ సివిల్ అభయహస్తం పథకంకు సింగరేణి సంస్థకు సంబంధించిన ఐదు కోట్ల రూపాయల నిధులను కేటాయించడం పట్ల.